హాయ్ అండి అందరికీ.
అందరికీ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఇప్పుడైతే మా హౌస్ చూపిస్తాను ఎలా ఉందో. ఇంకా ఇప్పుడు ఇవన్నీ సర్దేసేయాలి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే, అంటే హాలిడే కాదు, హాఫ్ డే ఉందంట స్కూలు. కానీ మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇంక ఇప్పుడైతే హౌస్ అంతా ఒకసారి చూపిస్తాను ఎలా ఉందో చూడండి. ఇవన్నీ ఇక్కడ బెడ్, అంటే బెడ్ కాదండి, సోఫా పైన చూడండి ఇలాగ ఉన్నాయి ఎంత సర్దాలి ఇవి. ఇంక ఇక్కడ బొమ్మలు, ఇంకా ఇంటి దగ్గర ఉంటే బొమ్మలు తీసేస్తుంటారు అన్నీ. ఇక్కడ బెడ్రూమ్ కొంచెం పర్లేదు, నీట్గానే ఉంది. బెడ్రూమ్ కూడా నీట్గా అయితే సర్దేసేయాలి. ఇంకా ఇక్కడ ఉన్న బట్టలు అయితే ఇవి పిండేసేయాలి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇంకా ఫిక్స్ చేయలేదు. ఈ బట్టలు అన్నీ వాష్ చేయాలి. ఇంకా ఇవి కూడా పిల్లలవి బ్యాగ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వాష్ చేసేయాలి. ఇంకా కిచెన్ పరిస్థితి చూడండి, మార్నింగ్ ఉగ్గాని బజ్జీ ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇలాగ ఉంది కిచెన్ పరిస్థితి అయితే, చూసారు కదా. ఇంకా ఇప్పుడైతే ఒక్కొక్క వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తాను, చూసేయండి. ఇంక ఇలాగైతే ఉంది.
ఇక్కడైతే సోఫా అయితే సర్దుతున్నాను. ఇంకా మార్నింగే సర్దలేదు. ఇంకా మార్నింగ్ పిల్లలకు స్కూల్ లేదంటే ఇంకా నాకు బద్ధకం అనేసి చెప్తూ ఉంటాను కదా వీడియోస్లో. ఇంకా అలాగా నిదానంగా చేసుకునేది అనేసి ఫస్ట్ అయితే సోఫా నుంచి స్టార్ట్ చేస్తానండి ఎప్పుడైనా సరే. ఇంకా ఇక్కడ ఎండ వచ్చేస్తుంది, అంటే బట్టలు అయితే వాష్ చేయాలి. నార్మల్గా వాషింగ్ మిషన్ ఇది మేము ఈ హౌస్లో షిఫ్ట్ అయిన కొత్తలో అండి ఈ వ్లాగ్ వచ్చేసి. ఇంకా అప్పుడు ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఫిక్స్ అయితే చేయలేదు, అందుకనేసి ఇంకా నేనైతే హ్యాండ్ వాష్ అయితే చేసేసాను. ఇంక ఇక్కడ మా పిల్లల్ని అయితే అరుస్తున్నానండి, ఇంటి దగ్గర ఉంటే మాటి మాటికి అంటే బయటికి వెళ్తారు, ఇంకా వినరు. ఇంకా అందుకే సీరియస్గా అంటే నేను ఉన్నప్పుడే తీసుకెళ్తానండి బయటికి, వాళ్ళు ఒక్కరు వెళ్తే పంపించను అసలు. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే తీస్తున్నాను. అంటే నేను అట్లా గట్టిగా అరిస్తేనే కోపంతో సైలెంట్గా ఉంటారు, లేకపోతే వినరు మాట. ఇక్కడ వచ్చేసి ఈ బట్టలు అయితే తీసేస్తున్నానండి. తీసేసి ఇంక ఈ స్టాండ్ ఖాళీగా పెట్టేద్దాం అన్నట్లుగా, ఇంకా లేకపోతే వర్షం పడేటట్లుంటే ఇంకా మళ్ళీ దీనిపైనే ఆరేద్దాం అన్నట్లుగా తీసేస్తున్నాను అన్ని. ఈ స్టాండ్ ఉన్నందుకు ఇంకా ఇంటి నిండా బట్టలు అయితే ఉండవండి, ఒక మూలకైతే పెట్టేసామనుకోండి స్టాండు, ఇంకా బట్టలు అయితే ఆరిపోతున్నాయి. ఈ రైనీ సీజన్లో బాగా యూజ్ అవుతుందండి నాకు స్టాండ్ వచ్చేసి. నేను ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువనే పడింది కాస్ట్. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ డోర్ మ్యాట్లు కూడా నిన్న ఎప్పుడో వాష్ చేశాను, 2-3 డేస్ అప్పటికే ఇంకా ఆరిపోయాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా స్టాండ్ కూడా పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా సాటర్డే అంటే ఇది సెకండ్ సాటర్డే ఉంది కదండి, అప్పుడు అండి వ్లాగ్ వచ్చేసి. అప్పటిది ఇంకా మీరు ఏమో లేట్ అవుతాయి సిసి వీడియోస్ మీవి సిస్టర్ అనేసి అంటున్నారు. నాకేమో ఎడిటింగ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదండి. ఇంకా ఎప్పుడుదో ఇప్పుడు పెడుతున్నాను. సెకండ్ సాటర్డే అంటే ఇప్పటికి అయిపోయి కూడా మళ్ళీ 15 డేస్ అవుతుంది కదా. తీసుకుంటాను వీడియోస్ ఏమో, ఎడిటింగ్ చేయాలి అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండాలి కదండి. అలాగా ఇంకా తీసుకోవడం ఏమో ఎన్ని వీడియోస్ ఉంటాయి. ఇంకా ఇప్పటి నుంచి డైలీ అయితే అప్లోడ్ చేస్తానండి. డైలీ అయితే పెట్టడానికే ట్రై చేస్తాను, నాకు కూడా ఇంట్రెస్ట్ కాబట్టి డైలీ అయితే ఏదో ఒక వీడియో పెట్టడానికే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి బట్టలు అయితే నానబెట్టి పెట్టేస్తున్నానండి. బట్టలు అండ్ ఇవి ఇంకా ఇవి ఉన్నాయి కదండి, మీ పిల్లలకి ఇంకా స్కూల్ అంటే 1 వీక్ ఒకసారి వాష్ చేస్తున్నాను కదా, లంచ్ బాక్సెస్, బ్యాగ్స్ అవన్నీ, ఇంకా అవి కూడా నానబెడదాం అన్నట్లుగా నానబెట్టేస్తున్నాను. మేము వచ్చిన ఫస్ట్లో ఇక్కడ వాటర్ అయితే అంతా ఆగిపోయాయి అండి. ఇంకా వాళ్ళైతే ఓనర్ వాళ్ళైతే నిదానంగా మేము వచ్చిన 1 వీక్ తర్వాత చేపిచ్చేసారు ఈ వాటర్ ఇక్కడ పోయేటట్లు. అందుకనేసి ఇక్కడ వాష్ చేస్తున్నాను. లేకుంటే ఇంకొక ట్యాప్ దగ్గర అయితే వాష్ చేసేదాన్ని కదా, అది బ్యాక్ సైడ్ ఉంటుంది, అక్కడికి అన్నీ ఎత్తుకొని వెళ్ళాలి. ఇదైతే ఇంటి ముందే ఉంటుంది కాబట్టి వాష్ చేసేయచ్చు అన్నట్లుగా నానబెట్టి పెట్టేస్తున్నాను. ఇంక ఈ విధంగా అయితే ఉందండి సాటర్డే రోజు అయితే. ఇంక ఈ విధంగా అన్ని వర్క్స్ అయితే చేసేసుకుంటాను. ఒక సైడ్ ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, ఒక సైడ్ ఏమో ఈ బట్టలు ఉతికే పని, అన్నీ ఒకే రోజు అయితే ఉంటాయి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోదాం అన్నట్లుగా ఇంకా నేనైతే ఇంకా డ్రెస్ చేంజ్ ఏం చేసుకోలేదండి. ఇంకా అదే డ్రెస్తో అయితే వీడియో అయితే తీసాను, అదే నైటీతో అనేసి అనుకోవచ్చు మీరు. నేనైతే నార్మల్గా ఎప్పుడు తీయనండి నైటీతో, కానీ ఇంకా ఏమైనా హెల్త్ బాగాలేకపోతే అలాగైనా సరే ఇంకా తప్ప ఇంకా మిగతా అప్పుడైతే ఏం తీయను అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి బాండీ ఉంటుంది కదండి, బాండీ ఇవి అన్నీ ఇంకా మార్నింగ్ ఉగ్గాని బజ్జీ అవన్నీ ప్రిపేర్ చేసినవి మొత్తము. ఇంకా అవన్నీ అయితే నేను ఈ విధంగా అయితే కడిగేసి పెట్టేసుకుంటాను. కడిగి పెట్టేసి ఇంకా ఇక వర్క్ ఇంకా అన్నీ ఒక్కొక్కటి చెప్పాను కదండి. ఇప్పుడు ఇంకా హాల్ అయిపోయింది, ఇంకా బట్టలు కూడా నానబెట్టేసి వచ్చాను అనుకుంటా. ఇక్కడ ఇవన్నీ చూసారు కదా, కిచెన్లో అంతా నీట్గా అయితే పెట్టేశాను. ఇంకా బోర్ అనిపిస్తుంది అనేసి మీకు మధ్యలో కట్ చేసేసి చూపించాను. ఇంకా ఈవినింగ్ ఆ టైంలో అండి, మార్నింగ్ ఇంకా మర్చిపోయాను అనుకుంటా. ఇంకా ఈవినింగ్ కాదండి, మార్నింగే వాళ్ళ మేడం బుక్ ఇవ్వమనింది అనేసి వెళ్తూ ఉన్నాము. కానీ వాళ్ళ మేడము తను స్కూల్కి వెళ్ళిపోయిందంట. ఇంకా అందుకనేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. వాళ్ళ మేడం చెప్పే వరకు కూడా తెలియదు, మా అమ్ములు వాళ్ళు స్కూలు లేదనేసి చెప్పారు. ఇంకా ఆ బట్టలు అయితే నానబెట్టి వెళ్ళాను కదండి, ఇంకా బట్టలు కూడా పైన అయితే ఆరేసాను. ఇన్ని వచ్చేసి నేను హ్యాండ్ వాష్ అయితే చేశానండి. ఇంక ఈ విధంగా అన్నీ అయితే పైన అయితే ఆరేసాను. ఇంకా తీగలు అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఎన్ని బట్టలు అయినా పడతాయి. ఇంకా వర్షము తగ్గిపోయింది, ఇంకా గాలి కూడా వచ్చేస్తుంది, ఆరిపోతుంది అన్నట్లుగా. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే మా పిల్లలు అయితే ఇంకా ఏమంటారు, నేనైతే ఇది రైస్ పెట్టేసి మిరియాల రసం అడిగారండి. మిరియాల రసం అయితే చేశాను. నా కోసము, నాకు రసంతో అస్సలు తినబుద్ధి కాదు, అందుకనేసి పచ్చిమిర్చి పచ్చడి ఉంటుంది కదండి, టమోటా పచ్చడి, పప్పు డైలీ ఎందుకులే పప్పు అనేసి నేనైతే పచ్చిమిర్చి టమోటా పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడైతే ఈవినింగ్ టైంకి అంతా చూడండి, ఇంకా బట్టలు పైన ఆరేసాను కదా, అవన్నీ వాష్ చేసినవన్నీ ఇంకా నాకైతే ఇంకా ఏమంటారు ఇంకా <laughs> మళ్ళీ రిటర్న్ అయితే వాష్ చేయాల్సి వస్తుంది అలాగా. ఇంకా ఫ్రెష్ అయిపోయేసి వచ్చేసానండి మిద్దె పైకి అయితే. చూసారు కదా, ఇంక ఈ బట్టలు అయితే అన్నీ తీసేస్తున్నాను. ఇంకా స్నానం చేసేసి అన్నీ వాష్ చేసేసానండి. అంటే స్నానం చేయకముందు ఆరేసాను కదా, ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయ్యేసి వచ్చేలోపు వర్షం పడుతుంది అనుకుంటూనే ఉన్నాను. ఈ వర్షం పడుతుంది, ఇంకా మళ్ళీ బట్టలు అన్నీ మళ్ళీ పైకి కిందికి అయిపోతాయేమో అనేసి అనుకున్నాను. స్టాండ్ మీద ఆరేసినా సరిపోయేది అనేసి, మళ్ళీ డ్రెస్ అయితే తడిచిపోయింది కదా అనేసి ఇంకా పైన టాప్ ఒక్కటి మార్చేసానండి. ఇంకా మళ్ళీ ఇవైతే ఇక్కడైతే ఆరేస్తున్నాను. మళ్ళీ కంఫర్ట్లో కొంచెం కంఫర్ట్ వాటర్లో ఇంకా నానబెట్టేసి ఇంకా తర్వాత ఇలాగైతే వేసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి వాషింగ్ మిషన్లో ఇంకా డ్రై చేసేసానండి. వాషింగ్ మిషన్ పని చేయకున్నా సరే ఇంకా వాటిలో అన్నీ వేసేసి ఇంకా వాటర్ వదులుకోవడానికి ఇంకా ఇప్పుడైతే వేపించేసారండి. ట్యాప్ లేదన్నట్లుగా నేను వేయట్లేదు కదా, ఇంకా ఇవి మళ్ళీ తడి తడిగా అలాగే ఉంటే ఆరిపోవన్నట్లుగా డ్రై వాష్ అయితే చేసేసాను అందులో అయితే. ఇంక ఈ విధంగా బట్టలు అన్నీ స్టాండ్ పైన మార్నింగే ఆరేసింటే సరిపోయేది. నేను అనుకుంటూనే ఉన్నాను, మార్నింగ్ చూపించాను కదా ఎండ వచ్చేస్తుంది అనేసి. తర్వాత చూస్తే ఇలాగ వర్షంలో బట్టలు అన్నీ తడిసిపోయాయండి. ఇంకా డబల్ పని అయితే అయిపోతుంది. పిల్లలు ఉన్నప్పుడే నాకు ఇంట్లో డబల్ వర్క్ అయిపోతుంది, మళ్ళీ ఇదొకటి. ఇంకా ఇప్పటి నుంచి కొంచెం ఏమైనా ఎండ వచ్చినా సరే ఇంక ఇంట్లోనే ఆరేస్తున్నానండి. వర్షాకాలం అస్సలు నమ్మడానికి లేదు మనకు. అప్పుడే ఎండ వచ్చేస్తున్నట్లుంటుంది, అప్పుడే వర్షం పడుతుంది. ఇంకా పైకి కిందికి 10 సార్లు తిరగడం ఎందుకు అనేసి ఇంక ఇక్కడే ఆరేసాను. మళ్ళీ ఎండ వస్తున్నా సరే. ఇంక ఈ విధంగా అయితే ఇంకా అన్ని బట్టలు ఇది వచ్చేసి ఇందాక పైకి అయితే తీసుకెళ్ళాను కదా, వేసుకొని వెళ్ళాను కదండి ఆ డ్రెస్సు. మళ్ళీ ఇప్పుడైతే వాటితో పాటే ఇంకా కంఫర్ట్లు అయితే వేసేసాను. ఇంకా అన్నీ అయితే ఒక్కొక్కటిగా ఈ విధంగా అయితే ఆరేసి పెట్టేస్తున్నాను. ఇంకా మా ఆఫ్టర్నూన్ లంచ్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఈ బట్టలు అన్నీ మళ్ళీ ఇంకోసారి వాష్ అదే చెప్పాను కదండి, ఇంకా డ్రై వాష్ అయితే వేసేసాను. మిషన్లో హ్యాండ్ వాష్ వేసినవి మళ్ళీ డ్రై వాష్ అలాగ పెట్టుకోవచ్చు మనము డ్రై వాష్ కావాలంటే. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలవి అన్నీ అయితే ఆరేస్తున్నాను. ఇంక ఇక్కడ ఉన్నవన్నీ అవన్నీ మడత పెట్టేసేయాలండి. ఇంకా మా పిల్లలు ఇంటి దగ్గర ఏ రోజు ఉంటారో ఆ రోజే ఇంకా నాకు చెప్పాను కదా ఒక వర్క్ తర్వాత ఒకటి వస్తుంటుంది. అదే స్కూల్కి వెళ్ళారనుకోండి ఏం వర్క్ ఉండదు ఈవినింగ్ దాకా అలాగా. ఇంకా స్కూల్ లేకపోతే ఇంకా నాకు కసు కొట్టడము, వాళ్ళకి ఫుడ్ పెట్టడము, టైం టు టైము వాళ్ళు తినే వరకు వెయిట్ చేయడము అలాగే సరిపోతుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ అయితే అయిపోయాయిలేండి. ఇప్పటికే చాలాసేపు అయినట్లుంది ఇంకా వీడియో అయితే. అంటే ఈరోజు కొంచెం లెంత్ తక్కువగానే పెట్టేశానులేండి వీడియో అయితే. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసే వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు నా వ్లాగ్స్ నచ్చుతాయా లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ అలాగనే ఇంకా ఏదన్నా ఉంటే నాకైతే ఎలాంటి వీడియోలు అదే కావాలో మీరైతే కామెంట్ చేయండి. నేనైతే ఇంకా నాకైతే వ్లాగ్స్ ఇంట్రెస్ట్, అందుకనేసి ఇంట్లో వర్క్స్ ఎక్కువగా చూపిస్తాను కదా. బయటికి వెళ్ళినప్పుడు కూడా షాపింగ్ అవన్నీ అయితే చాలాసార్లు చూపించాను కదండి. కొందరైతే డైలీ ఇదే రొటీన్ అంటారు. ఇంకా ఇంట్లో ఉన్న లేడీస్కి ఇంకా మనం కొత్తగా పనులు అయితే వెతుక్కోము కదండి, ఏవి చేస్తామో అదే అయితే చూపిస్తాం కదా. ఇంక ఈ విధంగా అన్ని బట్టలు అయితే ఇంకా అయిపోవచ్చాయండి ఆరేయడం అయితే. ఇంకా
ఈ పాపకి 1 వీక్ ముందు గాంధీ హాస్పిటల్ రోడ్డు మీద కనిపించాడు.
ఈ స్టాండ్ గురించి కూడా అడిగారు డీటెయిల్స్.
ఆర్థో సర్జరీ చేయించుకొని 1 మంత్ అవుతుంది.
నేనైతే లింక్ అడిగారు కానీ లింక్ అయితే షేర్ చేయడానికి అయితే రావట్లేదండి.
సూచర్ రిమూవల్ చేయట్లేదు, ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటేనే చేస్తామంటున్నారు. నేను ఫ్యామిలీ డాక్టర్స్ రోడ్డు మీద వదిలేశాను.
ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
2 డేస్ బ్యాక్ డ్రెస్సింగ్ చేశాను.
బాయ్.